నా ప్రాణం కోరింది నన్నే, నీతోనే ఉంటా.
అసలు నువ్వు నన్ను ఏం చేయడానికి వచ్చావు ఇక్కడికి?
మిమ్మల్ని లవ్ చేయడానికి వచ్చాను నేను. మిమ్మల్ని లవ్ చేయడానికి వచ్చాను నేను.
ప్రియతమా నాలో ప్రాణమా.
నువ్వు నన్ను లవ్ చేసేదేంది? పద్దాకి ఎన్నిసార్లు చెప్తావు ఇదే మాట?
ఇంతకు మీకు ఏమంటే ఇష్టం మేడం?
ఏమంటే
ఏదంటే ఇష్టం మీకు బాగా?
డాన్సింగ్ అంటే ఇష్టం, యాక్టింగ్ అంటే ఇష్టం.
డ్యాన్సా? అసలు శేఖర్ మాస్టర్ దగ్గర నేను ఆయన అసిస్టెంట్గా చేస్తాను మేడం హైదరాబాద్లో.
అవునా? సరేలే.
అసలు ఏ డ్యాన్స్ ఫస్ట్ కంపోజ్ చేసేది నేనే. మామూలుగా ఉండదు, ముక్కాల పాట కానీ ముక్కాబుల పాట కానీ నేనే చేసింది.
ఆ రెండు పాటలు ఒకటే కదా.
వీడియోని లైక్ చేయండి.
హలో హలో, ఎక్స్క్యూజ్ మీ, కొద్దిగా జస్ట్ ఆగండి.
చెప్పండి.
చిన్న హెల్ప్ చేస్తారా?
ఏంటి?
నాకు ఎవరు మరదలు లేరు, నాకు మరదలుగా ఉంటారు మీరు.
ఓ సీత వదలనిక తోడవుతా.
మీకేమన్నా పిచ్చా?
పిచ్చేందండి, చూడటానికి చాలా అందంగా ఉన్నారు.
అందం అమ్మాయి అయితే నీలా ఉందా?
నేను మ్యారేజ్ చేసుకుందాం అనుకుంటున్నా.
ఏంది పొద్దు పొద్దున్నే గోల ఈడ నాకు? మీరు ఏం మాట్లాడుతున్నారు? మిమ్మల్ని ఎక్కడైనా దింపమంటారా?
నాకైతే మీ హెల్ప్ ఏం వద్దండి. మీరు జస్ట్ నాతో ఒక 10 నిమిషాలు మాట్లాడానుకో, మనశ్శాంతిగా మీ ముఖం దృష్టి ఇక్కడ నుంచి ఉంటాను నేను.
కీరవాణి రాగంలో పిలిచిందొక హృదయం.
నేను నీతో ఎందుకు మాట్లాడతా? నాకు వర్క్ ఉంది, నేను వెళ్ళాలి.
జస్ట్ ఆగండి, నాకు ఈ మధ్య కొద్దిగా లవ్ పిచ్చి పడిందండి.
నీకు ఎవరన్నా అమ్మాయిని సెట్ చేయమంటావా?
నాకు అమ్మాయి ఎవరో అయితే మీ దగ్గర ఎందుకు ఆగుతానండి నేను?
నేను వెళ్ళాలండి. మీరు పొద్దున్నే తాగొచ్చినట్టున్నారు.
కొద్దిగా జస్ట్ నాకు తాగలేటి అలవాటు ఏం లేదు. కొద్దిగా జస్ట్ ఒకసారి దిగుతారు బండి.
దేనికండి? నేను వెళ్ళాలి. మీరు ఎక్కట్లేదు, నన్ను వెళ్ళనివ్వట్లేదు.
మీరు దిగితే చెప్తాను.
చెప్పవే ప్రేమ చెలిమి చిరునామా.
చెప్పండి.
జస్ట్ మీ పేరేంటి కొద్దిగా చెబుతారా?
నా పేరు తెలుసుకుని మీరేం చేస్తారు?
అంటే మీ పేరుకి నా పేరుకి మ్యాచ్ అయిద్దో లేదని తెలుసుకుందామని.
దివ్య.
మీ పేరు దివ్య, నా పేరు రవి. మీది 2 అక్షరాలు, నాది 2 అక్షరాలు, చక్కగా మ్యాచ్ అయిందండి.
ఏం మ్యాచ్ అయింది? నేను వెళ్ళాలి. ఏం మ్యాచ్ చేసుకుంటావు నువ్వు?
మ్యాచ్ అంటే అదే మ్యారేజ్ అనమాట. మ్యాచ్ అంటే అదే మ్యారేజ్ అనమాట.
కళ్యాణం కమనీయం ఒక.
నీకు నాకు మ్యారేజ్ అయింది. అయ్యో ఏం మాట్లాడుతున్నా? వెళ్ళాలి నేను, ఇవన్నీ కాదు.
మీరు కానీ ఓకే అన్నారు అనుకోండి, నేను నిన్ను మ్యారేజ్ చేసుకుంటాను. జస్ట్ ఒక ఫోటో దిగుదాం ఇద్దరం. హైట్ కూడా బాగున్నారు.
ఫోటో అయితే దిగుదాం.
జస్ట్ ఒక ఫోటో దిగుదాం. ఒకసారి నవ్వండి అలా. సూపర్గా ఉన్నారండి. నాకు ఫోటో మాత్రం బాగా నచ్చింది.
ప్రేమ పరిచయమే
హలో, నేను ఫోటో తెచ్చింది అందుకు కాదు, ఏదో అడుగుతున్నాను ఇచ్చాను అంతే. వెళ్ళాలి నేను. నిన్ను ఎక్కడన్నా దింపాలంటే చెప్పు, దింపుతాను అంతే.
ఎందుకు నన్ను దింపేవాళ్ళు చాలా మంది ఉన్నారు, కానీ మీతో మాట్లాడటం కోసం ఇక్కడ నుంచో పెట్టాను నేను.
పూలలో తేనె ప్రేమ, తేనెలో తీపి ప్రేమ.
స్వర్గాన్ని చూపిస్తా,
నా స్వర్గం నరకం వద్దులే, నేను వెళ్ళాలి.
నరకాన్ని కోరుకుంటారు ఎందుకంటే స్వర్గాన్ని చూపిస్తానంటే. జస్ట్ ఒక షేక్ హ్యాండ్ ఇస్తారా? జస్ట్ అబ్బా చాలా బాగుంది మేడం గారు, మీ షేక్ మెత్తగా ఉంది, చెయ్యి మాత్రం సూపర్గా.
ఎందుకంటే నాకు పిచ్చి పట్టింది నీకు. ఏంది మెత్తగా ఉండేది?
ఆకాశం అమ్మాయి అయితే నీలా ఉంటుందే.
ఎక్కడ దొరకలేదేమో.
ఆంటీ ఆంటీ చూడండి ఆంటీ, ఈ అబ్బాయి ఊరి కింద నుంచి విసిగిస్తున్నాడు.
కాదంటే
ఏంటయ్యా అట్లా ఆడపిల్లని ఇసుకిస్తావు?
నాకేమంటే చాలా ఇష్టం, నేను మ్యారేజ్ చేసుకుందాం అనుకున్నాను. మీరైనా చెప్పండి అండి.
ఆ అమ్మాయికి నీకు ఎక్కడ మ్యాచ్ అయ్యిద్ది?
ఎందుకు అవ్వదు?
ఏ
నాకు 33 సంవత్సరాలు, ఏం 23 సంవత్సరాలు.
ఎట్ట మ్యాచ్ అయ్యిద్ది?
కొద్ది మీరన్నా.
ఆంటీ నేను వెళ్తుంటే మధ్యలో ఆపి నా మరదలు కావాలి అది ఇదని మాట్లాడుతున్నాడు ఈ అబ్బాయి.
నాకు మరదలు ఎవరు లేరంటే ఏమని కొద్దిగా.
జోడి బానే ఉంటుందిలేమ్మా, చేసుకో. ఏమైంది,
ఏంది చేసుకునేది?
అబ్బా thank you aunty, కొంచెం నువ్వన్నా చెప్పు.
మా ఇంట్లో తెలిస్తే మామూలుగా కొట్టరు.
చేసుకో అమ్మా, బోళ్ళు ఆస్తుంది అంటున్నాడుగా.
అది ఆంకోట్ చేసుకోమంటుంది, జస్ట్ ఒక హగ్ ఇస్తారా? మీరు కానీ నన్ను మ్యారేజ్ చేసుకున్నారనుకో, మిమ్మల్ని కాలు కూడా కింద పెట్టకుండా కారులో తిప్పుతా.
హలో, మా కార్లు ఉన్నాయి, నీకు పిచ్చి పట్టినట్టుందిలే కానీ
మీకు ఒకటో రెండో ఉండి ఉంటాయి, నాకు మాత్రం 10 కార్లు ఉన్నాయి.
మీ మనసులు కూడా 10 ఉన్నట్టున్నాయి, అందుకే నన్ను కూడా పిలిచి ఇట్లా యాగం చేస్తున్నారు.
చక్కగా ఉన్నారు, మీ ముక్కు కూడా చాలా బాగున్నాయి, మీ బుగ్గలు మాత్రం బంగినపల్లి మామిడి పళ్ళులాగా ఉన్నాయి.
బంగినపల్లి మామిడి పండు రంగు మీదుంది.
బంగిన పిల్ల మాత్రం ఉండేది. నా బుగ్గలు ఎందుకంటే నువ్వు పొద్దున్న తాగొచ్చినట్టున్నావు, నీ కళ్ళకి అందుకే అలా కనపడుతున్నాయి.
మీ ఇంతకు నా విషయం ఏమంటాను,
ఏమంటాను నేను? ఏమనను, నువ్వు వదిలేసి వెళ్ళిపోతానంట.
నేనైతే వెళ్ళనీయకుండా మ్యారేజ్ చేసుకుందాం అనుకుంటున్నాను నేను.
నేను బండి మీద వస్తే నన్ను అమాయకురాలను చేసి ఇట్లా ఇసుకిస్తున్నావు.
మీరు అమ్మాయికి రాలా
పిచ్చిదే అన్నా నేను.
మామూలుగా లేదు, మంచి తెలియగల వాళ్ళు మీరు మాత్రం పిచ్చ పిచ్చగా నచ్చారు మీరు మాత్రం.
ఇప్పుడు ఇంకెవరన్నా అమ్మాయిని పరిచయం చేయమంటారా? అక్కడ మా ఫ్రెండ్ ఉంది, పరిచయం చేయమంటారా?
నాకైతే ఆమె వద్దండి, మీరు కావాలి నాకు.
వద్దా?
ఆ నువ్వు కూడా చాలా సూపర్గా ఉంది.
నీ నవ్వులే వెన్నెలని మల్లెలని.
అమ్మగారు డైమండ్ ఎక్కడ తగిలితే అక్కడ తీసామన్నారు, వెళ్దామా? మా అమ్మగారు తీసామన్నారు.
ఇదేమన్నా వజ్రాలు అంట? నేను డైమండ్ ఏంది పిచ్చా?
మీరు సేమ్ టు సేమ్ డైమండ్ లాగానే ఉన్నారండి.
నేను వెళ్ళాలి, ఇంక నువ్వు నన్ను ఇట్లా ఇసుకిస్తావా వదులుతావా?
ఎదురు ఇంతకు మీకు ఏమంటే ఇష్టం మేడం?
ఏమంటే
ఏదంటే ఇష్టం మీకు బాగా?
డాన్సింగ్ అంటే ఇష్టం, యాక్టింగ్ అంటే ఇష్టం.
డ్యాన్సా? అసలు శేఖర్ మాస్టర్ దగ్గర నేను ఆయన అసిస్టెంట్గా చేస్తాను మేడం హైదరాబాద్లో.
అవునా? సరేలే అయితే.
అసలు ఏ డ్యాన్స్ ఫస్ట్ కంపోజ్ చేసేది నేనే. మామూలుగా ఉండదు, ముక్కాల పాట కానీ ముక్కాబుల పాట కానీ నేనే చేసింది.
ఆ రెండు పాటలు ఒకటే కదా.
ఆహా,
కాదు ఇప్పుడు
కానీ సూపర్ నవ్వుతున్నారు మేడం మీరు మాత్రం. హెయిర్ కూడా చాలా చక్కగా ఉంది.
మొన్నే కట్ చేయించుకున్నా, బాగుంది.
ఎక్కడో
అదే అక్కడ గోల్డెన్ కట్స్ అని పొన్నూరులో.
ఎక్కడ మేడం? ఓ అంటే మీరు పొన్నూరా మీది?
పొన్నూరు కాదు మా తెనాలి, అక్కడ చేయించుకున్నాను.
ఆహా, మేము హైదరాబాద్లో ఉంటాం మేడం.
మరి హైదరాబాద్ అయితే ఇక్కడేం చేస్తున్నారు?
అది డైమండ్ కోసం ఎత్తుక్కుంటా వచ్చాను, ఎక్కడా దొరకలేదు, ఈ తెనాలిలో దొరికింది.
నీకు పిచ్చి పట్టింది, అందుకే దాని నుంచి ఇదే చెప్తున్నావు, నా డైమండ్ డైమండ్ అనుకుంటా. నువ్వు వెళ్ళిపో, మా ఇంట్లో వాళ్ళు చూస్తే ఊరుకోరు, వెళ్ళిపో.
మీరు కానీ ఓకే అన్నారు అనుకోండి, నా పక్కన 5 ఎకరాల మామిడి తోట ఉంది, 10 ఎకరాల కొబ్బరి తోట ఉంది, మొత్తం రాసి ఇచ్చేస్తాను మీకు.
అబ్బో మొత్తం నాకు వద్దులే కానీ నీకు పెళ్ళి అయిపోయింది కదా ఆల్రెడీ, నిజం చెప్పు.
పెళ్ళి అయితే మీకోసం ఇంటికి ఎండ పెడతాను మేడం నేను.
ఏమో ఈ రెండో పెళ్ళాన్ని చేసుకోవాలనుకుంటున్నావు, ఎవడో తెలుసు.
లేదు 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 లేదు, అదేం లేదు. మీరు మాత్రం కడిగిన ముత్యంలా ఉన్నారు, పాలరాతి బొమ్మలాగా.
కడగకపోతే నల్లగుండేదన్నా?
కడగకపోతే నల్లగుండేవాళ్ళు మొన్నే కడిగించుకుని ఉంటారు బాగా.
అవును మొన్నే కడిగించుకున్నా, ఫేషియల్ చేసుకున్నా మొన్న.
ఆహా, అందుకే బాగా తెల్లగా ఉన్నారు, బంగారం రంగులో ఉన్నారు మీరు.
సరే ఇంక మీరు అయిపోయిందా, వెళ్ళిపోతుందా నేను ఇంకా?
అంటే నేను చెప్పే మాట సుత్తిగా ఉన్నాయి ఏంటి మీకు?
మరి ఏంది తెలియని ముక్కు మొహం తెలియని వాళ్ళతో ఎలా మాట్లాడతారు మీరు?
జస్ట్ నా మరదలుగా ఉంటారని.
మరద అంటే నువ్వు మరదలు కొనటం కోసం తిరుగుతున్నావా?
కాదు కాదు, మరదలుగా ఉంటే మ్యారేజ్ చేసుకుందామని.
నాకు ఇంట్రెస్ట్ లేదులే కానీ నువ్వు వెళ్ళు, నేను వెళ్తా.
సార్ నా మీద ఇంట్రెస్ట్ కలగాలని నేనేం చేయాలి?
నువ్వేం చేయొద్దు, ఇంట్రెస్ట్ లేనప్పుడు ఇంట్రెస్ట్ ఎలా వచ్చేసింది? అటు నుంచి అటు వెళ్ళు, మీ ఇల్లు అటేనా ఫ్లాట్ల దగ్గరనా?
అక్కడే మా ఇల్లు.
మా ఇల్లు ఇటు అయితే నేను ఇటు వెళ్ళిపోతాను, అటు వెళ్ళిపో.
సరే ఇటు వస్తే మా అమ్మగారు చూపిస్తాను మిమ్మల్ని.
ఎందుకు
అదే మా అమ్మగారు డైమండ్ తీసామన్నారు కదా,
డైమండ్ కావాలంటే ఇది అమ్ముడు పోని డైమండ్, ఇది వేస్ట్ డైమండ్.
అంటే మా దగ్గర అమ్ముడు పోద్ది.
నువ్వు ఎందుకు నన్ను ఇసుకిస్తున్నావు? వెళ్ళిపోవాలని చెప్తున్నా కదా నేను.
అంటే నా మాట ఇసుకిచ్చినట్టున్నాయా మీకు?
ఇదిగో నిన్ను ఎక్కడ దింపేయాలంటే చెప్పు, దింపేసి వెళ్ళిపోతా.
ఇంకేం చదువుకున్నారు మీరు?
డాక్టర్ చదువుకున్నా.
డాక్టరా? ఈ మధ్య కొద్దిగా నా హార్ట్కి బాగా పెయిన్ వస్తుంది. లవ్లో మీరు డాక్టర్ చూస్తారా?
టాబ్లెట్లు వేసుకో. నేను గుండెలు చూసే డాక్టర్ని కాదు, జలుబులు దగ్గులు అవి చూసే డాక్టర్ని.
మా ఇంటి వెనకాల ఆర్ఎంపీ డాక్టర్ కూడా చూస్తారా? మరి
అదే నేను కూడా ఆర్ఎంపీ నేను చదువుకుంది.
ఆర్ఎంపీ
మరేమనుకుంటున్నా, గుండెలు చూసేదాన్ని అనుకున్నావా?
నేను ఎంబీబీఎస్ డాక్టర్ ఏమో, నేను లవ్లో ఫెయిల్ అయ్యాను, నా గుండెకి కొద్దిగా చికిత్స చేస్తారేమో అనుకున్నా నేను.
దానికి కూడా చికిత్స చేసే డాక్టర్లు ఉంటారా?
ఉంటారు మానసిక వ్యాధి డాక్టర్లు ఉంటారు కదా మేడం. మీకు ఒక సంగతి తెలిసే తెలీదు, ఇద్దరు అమ్మాయి అబ్బాయి కలవబోయేటప్పుడు వర్షం వచ్చిందంట.
ఇంకా నయం తుఫాన్ వచ్చి మొత్తం పోయిద్ది అందులో. వర్షం వచ్చిద్దా? వర్షం వచ్చిద్దా నేను చెప్తారా ఇందాక నుంచి అమ్మాయి అబ్బాయి కలిసేది కాదు. నిన్న కూడా వర్షం పడింది ఇక్కడ.
మీరు కానీ నాకు I love you అని చెప్పారనుకోండి, వర్షం పడింది ఇప్పుడే.
వర్షం పడిద్దా? వర్షం ఏం పడదు, నువ్వు ఇటు వెళ్తా నేను ఇటు వెళ్ళిపోతా. వారం పడేలా ఉంది, వెళ్ళాలండి నేను.
మీ ఇల్లు ఎక్కడో చెప్తే అక్కడికి వచ్చి మీ ఇంటి పక్కలోనే అక్కడ నా ఇల్లు అద్దెగా దొరికింది అని చూసుకుంటాను నేను.
హైదరాబాద్లో ఇల్లు ఉందన్నారు కదా, 5 ఎకరాలు మామిడి తోట అన్నారు, 10 ఎకరాలు కొబ్బరి తోట అన్నారు, ఎక్కడికి వచ్చేందుకు?
అక్కడ హైదరాబాద్ కాదు, ఇక్కడ చూద్దామని.
ఇక్కడ
ఇక్కడ మీ ఇంటి పక్కనే చూద్దామని, ఏదైనా అద్దెకి ఇల్లు దొరికితే మిమ్మల్ని చూసుకుంటా ఉండొచ్చని.
మా మా ఇంటి పక్కన ఎందుకు? నన్ను చూసుకోవడానికి అక్కడ నుంచి ఇక్కడికి వచ్చి మీ తోటలో అన్నీ వదులుకొని ఇక్కడ ఉంటావా?
మీరంటే ఇష్టం కదా నాకు.
అంటే ఇక ఇష్టం ఉండండి. అసలు నేనంటే ఇష్టం అంటే ఏంది పద్దాకలా? నీకు కొంపదీసి ఇట్లా ఎవరన్నా నా మీద ఇట్లా ఇసుకిచ్చమని ఎవరన్నా చెప్పారా?
ఇక్కడ ఎవరున్నారండి?
ఎవరున్నా లేకపోయినా ఫోన్ చేసి చెప్పుంటారు. అక్కడ కారు ఆగింది మీ వాళ్ళేనా?
అక్కడ ఆ కారా? అది మాది కాదు.
మరెవరు? అది అక్కడ బండి మీద కూర్చున్నారు వాళ్ళ?
మీ కాదు, నేనే వచ్చా మీకోసం.
సరే నువ్వు ఎక్కుతావా? నేను దింపుతావా లేకపోతే వెళ్ళిపోనా?
నన్ను కొద్దిగా అక్కడ దాకా తీస్తారా?
దించుతాను, ఎక్కండి.
కొద్దిగా మీద చేతులు వేయచ్చా?
హలో, నేను నీ మరదల్లా లేకపోతే నీ లవర్నా?
సరే పోనీ ముందుకి.
ఏంది వెళ్తలేదు? స్టార్ట్. బండి తాళం ఏమైంది?
బండి తాళాలు లేవా?
బండి తాళం ఏమైంది? ఇక్కడ బండి తాళం వేసాను కదా.
మీరు వెళ్తారని బండి తాళాలు తీసి నా జేబులో పెట్టుకున్నా.
హలో, నువ్వు దొంగతనం కూడా చేస్తావా?
అంటే మిమ్మల్ని చూసి నేర్చుకున్నాను మేడం.
నన్ను చూసి మీద నేర్చుకున్నావు దొంగతనం. నేను ఎక్కడ చేయడం చూసావు నువ్వు?
అంటే నన్ను తప్పించుకుని వెళ్తాను కదా, వెళ్ళలేకుండా ఉండటం కోసం తీసుకున్నాను తాళాలు.
అట్ట కూడా తీసుకుంటారా మీరు? అసలు నువ్వు నన్ను ఏం చేయడానికి వచ్చావు ఇక్కడికి?
మిమ్మల్ని లవ్ చేయడానికి వచ్చాను నేను.
నువ్వు నన్ను లవ్ చేసేదేంది? పద్దాకి ఎన్నిసార్లు చెప్తావు ఇదే మాట? వదులు, వెళ్ళిపోవాలి నేను. ఏందండి చీకటి పడిపోయేలాగుంది.
అబ్బా, మీరు నవ్వుతుంటే పండు వెన్నెలలాగా ఉంది.
ఇంకొంతసేపు అయితే వెన్నెల్లోకి నుంచి చినుకులు కూడా పడతాయి.
చినుకులు పడితే మంచిదేగా.
నేను తడిస్తే జ్వరం వచ్చిద్దండి.
మీరే డాక్టర్ కదా, ఇంకా మీకు డాక్టర్ ఎందుకు?
నాకెవరు చూస్తా, నేను పొడుచుకో ఉంటారా? మీరు వచ్చి పడవండి లేకపోతే. అబ్బా నేను వెళ్ళాలండి.
సరే సరే ఓకే, ఆగాలి తీసుకొస్తున్నారే. సరే వెళ్దాం రా, మా అమ్మగారు తీసుకురాను.
హలో, ఎక్కడ తీసుకొచ్చేది?
రా రా రా, మా ఇంటికి వెళ్దామా?
హలో నువ్వు వదలవయ్యా నన్ను, ఇప్పుడు దాకా మాట్లాడింది చాలు, వదులు.
మా అమ్మగారు రమ్మన్నా, తీసుకురమ్మంటున్నా నిన్ను.
హలో, మీ అమ్మ రమ్మంటే నువ్వు వెళ్ళు ఇంటికి.
ప్లీజ్ బంగారం, నువ్వంటే నాకు చాలా ఇష్టం.
అబ్బో హలో, నువ్వు వదులు అసలు. ఫస్ట్ లేకు నువ్వు వెళ్ళు. అది ఏం చేస్తున్నావు? బండి పని చేయదు ఇంకా.
జస్ట్ ఇక్కడ దాకా వెళ్దాం, మా అమ్మగారు చూపించేస్తాను నిన్ను.
అమ్మ కాదొద్దు, నన్ను వదులు. మా అసలు ఎక్కడ తీసుకెళ్తారు నన్ను? వదులు, నేను వెళ్ళాలి.
రా రా రా, మా ఇంటికి వెళ్దాం.
ఎక్కడికి? అబ్బా వదులు, ఏహే వదులు.
సరే ఆగైతే ఆగండి ఆగండి. నేను ఇప్పుడు దాకా మీతో మాట్లాడాను కదా, ఇదంతా నిజం అనుకుంటున్నారు మీరు?
మరి ఏం చేసావు?
జస్ట్ సరదాగా మిమ్మల్ని ఆట పట్టిద్దని ఫ్రాంక్ చేశాను అనమాట.
హలో, నీకు మెంట్లా ప్రాంక్ అంటే నేను వెళ్ళాలంటే లిఫ్ట్ అడిగా అని చెప్పి.
సరే ఆగండి ఆగండి ఆగండి. సరే కెమెరా ఉంది చూడండి,
ఏంది అక్కడ చెట్లలో పెట్టావు కెమెరా?
హాయ్ చెప్పండి ఒకసారి.
హాయ్. హలో, మీకు మెంట్లెక్కినట్టుంది, ఊరికే జనాలను పోయే వాళ్ళని ఇసుకిస్తారు.
చాలా బాగున్నారు మేడం మీరు.
సరేలే అట్టయితే.
జస్ట్ thanks చెప్తారా?
సరే మంచిది.